హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సత్ చిత్ ఆనందం. సచ్చిదానంద స్వరూపులారా, సత్పదము అనేది చాలా గొప్ప పదవి. దీనిని పొందాలంటే మీరు నిరంతరం సత్ప్రవర్తనలో జీవించాలి. ఏ ఒక్క క్షణం కూడా దాని నుంచి దిగజారకూడదు. మీరు ఎప్పుడూ సత్యాన్నే పలకాలి, ధర్మంగా జీవించాలి, ప్రేమను మీ కణకణంలోనూ నింపుకోవాలి. ఈ పనులు మీరు చేయగలిగిన నాడు మీ మనస్సు చిత్ ప్రకాశకుడి అండ చేరుకుంటుంది. నిరంతర సాధనతో ఈ చిత్ ప్రకాశకుడి అండతో నీవు ఆనంద సాగరంలో మునిగి తేలగలుగుతావు. ఇంత గొప్ప ఆనందం నీలోనే ఉండగా ఎందుకు పనికిరాని ప్రపంచం మీద వ్యామోహం పెంచుకుంటున్నావు? అలా కాకుండా సత్యమార్గంలో ప్రయాణిస్తూ నిన్ను నీవు ప్రశాంత చిత్తునిగా మలుచుకో. అప్పుడు నీలోనే ఉన్న ఆనందం వెల్లువై పొంగుతుంది. నీవేమో ప్రపంచంలో ఉన్న ఆనందాలను పరికించి చూస్తున్నావు. అవి క్షణభంగురమైనవి. ఆ క్షణంలో నీ చేతికి చిక్కినట్లే ఉండి మరుక్షణంలో మాయమైపోతాయి. ఎండమావుల్లాంటి వాటి భ్రమలో పడి నీవు నీ శక్తిని ధారపోసి దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నావు. సుఖదుఖాలు రెండూ నీవి కావు. నీదెప్పుడు ఆనంద స్వరూపమే. దీనిని గుర్తించి ఎప్పటికీ నీది కాని ప్రపంచాన్ని వదిలి ఆనంద స్వరూపంలో లీనమైపో. అప్పుడు నీవే సచ్చిదానంద స్వరూపుడివి. ఈ పదవి లభించే వరకు నీవు నిరంతరం నీ అంతరంగ శత్రువులతో పోరాడుతూనే ఉండు. నీవు అలసిపోయి నిద్రించావా, వాటి పెత్తనం నీ మీద చెలాయించి నిన్ను దుఃఖసాగరంలో ముంచి తేల్చుతాయి. అందుకనే నా అండతో నీవు ఆనంద సాగరంలో మునిగి తేలే వరాన్ని ప్రసాదిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.